ఎమ్మెల్సీ నాగబాబు సైలెంట్గా రాజకీయాల్లోకి వచ్చారు. తమ్ముడికి అండగా నిలిచారు. తెరవెనుక కష్టపడ్డారు. జనసైన్యాన్ని నడిపించారు. ఇన్నాళ్లూ పార్టీకే పరిమితమయ్యారు. ఇప్పుడు ఎమ్మెల్సీగా పొలిటికల్ స్క్రీన్ మీద మెగా రోల్కు రెడీ అయ్యారు. ఇటు పార్టీ, అటు ప్రభుత్వం, జనసైనికులకు డబుల్ ధమాకా. నాగబాబును ఎమ్మెల్సీని చేసిందే మంత్రి పదవి ఇవ్వటానికి అని అంటున్నారు. ఆయనకు ఇచ్చే కేబినెట్ బెర్త్ ఇదే అంటూ రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. అదిగో ఉగాదికే కేబినెట్ విస్తరణ, లేదు లేదు జూన్లో తొలకరి తర్వాత అంటూ మరొక వాదన. ఇలా రకరకాల డేట్స్ వినిపిస్తున్నాయి. అన్నయ్య తనకు మొదటినుంచీ బలమైన అండదండగా ఉన్నారని, ఆయనకు సముచిత న్యాయం చేయడం ధర్మమని pawankalyan బహిరంగంగానే చెప్పారు. అందుకే ఎమ్మెల్సీతో పాటు మంత్రి పోస్టు కూడా పక్కా అంటున్నారు. ఇక్కడే కాస్త ట్విస్ట్ ఇస్తూ సోషల్ మీడియాలో మరో రకమైన ప్రచారం కూడా జరుగుతోంది. నాగబాబుకు కాస్త నోరెక్కువ, దురుసుతనమూ ఎక్కువే. ఉన్నది ఉన్నట్టు మాట్లాడే నైజం. పోస్టులతో ప్రత్యర్థులను గిల్లడంలో ఎక్స్పర్ట్. లౌక్యం కంటే ముక్కుసూటితనం మెండు. ఇలా నవరసభరితంగా ఉండే నాగబాబు ఇప్పుడు ఎమ్మెల్సీగా ఎలా ఉండబోతున్నారన్నదే ఇంట్రెస్టింగ్ పాయింట్. ఒకవేళ మంత్రి కూడా అయితే అప్పుడుంటుంది అసలు మజా. నాగబాబుకు ఉన్న ఈ ప్రత్యేక నేచరే ఆయనకు ప్లస్ అండ్ మైనస్. ఇటీవల పిఠాపురంలో జరిగిన జనసేన జయకేతనం సభలో నాగబాబు మాట్లాడిన తీరుపై మిక్స్డ్ టాకొచ్చింది. పవన్ గెలుపునకు రెండు ఫ్యాక్టర్స్ మాత్రమే కారణమంటూ మిగతా లీడర్ల స్థాయి తగ్గించినట్టు మాట్లాడారనే విమర్శ వచ్చింది. మెయిన్ వర్మ టార్గెట్నే నాగబాబు అలా అన్నారని టీడీపీ వర్గాల్లో అసంతృప్తి ఉందట. పిఠాపురంలో జనసేనాని గెలుపులో టీడీపీ, వర్మ పాత్రను తక్కువ చేసి మాట్లాడటమేంటని, నాగబాబు అలా మాట్లాడటం తగదనే చర్చ నడిచింది. ఎమ్మెల్సీ కాగానే ఆయన ఇలా అంటే ఇక మంత్రైతే నాగబాబు జోరు ఇంకెలా ఉంటుందోననే ఆలోచనలో టీడీపీ ఉందని తెలుస్తోంది. ఆ పాయింట్ బేస్ చేసుకుని నాగబాబుకు మంత్రి పదవి ఇవ్వరంటూ ఓ వర్గం సోషల్ మీడియాలో నెగెటివ్ పబ్లిసిటీ కూడా చేస్తోంది. ఈ ప్రచారం రెండు పార్టీలకూ కాస్త ఇబ్బందిగా మారింది. pawankalyan అంత కాకున్నా నాగబాబు కూడా ఫైర్ బ్రాండ్. మెగా బ్రదర్ కూడా ఇక ముందు ఫుల్ యాక్టివ్ అయితే ఇక జనసేన దూకుడుకు పగ్గాలుండకపోవచ్చు. పార్టీలో, పబ్లిక్లో మరింత జోష్ రావచ్చు. మరోపక్క పిఠాపురం వర్మ పరిస్థితి మరింత తీసికట్టుగా మారుతోంది. ఆయనకు రాజకీయంగా ఇబ్బందులు తప్పేలా లేవు. pawankalyan కోసం తన సీటు త్యాగం చేశారు వర్మ. కానీ ఆ త్యాగానికి తగ్గ ప్రతిఫలం దక్కలేదు. పవన్ గెలుపు కోసం పడిన శ్రమ గుర్తింపునకు నోచుకోలేదు. ఆపై అనుచిత కామెంట్స్ రూపంలో ఆయన చాలా బాధపడుతున్నారు.
ఈ క్రమంలో ఆయన రాజకీయాలకు శాశ్వతంగా గుడ్బై చెబుతారని ప్రచారం జరుగుతోంది. మరోవైపు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరుతారని హడావుడి నడుస్తోంది. ఇటువంటి తరుణంలో పిఠాపురం బాధ్యతలను నాగబాబుకు pawankalyan అప్పగించినట్టు ప్రచారం జరుగుతోంది. జనసేన ప్లీనరీలో నాగబాబు వర్మపై అనుచిత వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. పిఠాపురంలో pawankalyan గెలుపునకు ఆయన చరిష్మా కారణమని, పిఠాపురం ప్రజలు మాత్రమే గెలిపించాలని, ఇందులో మరొకరి శ్రమ అంటూ లేదని, అలా అనుకుంటే అది వారి కర్మ అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు నాగబాబు. అయితే అది వర్మను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలేనని తేలిపోయింది. ఒకవైపు పిఠాపురం నియోజకవర్గాన్ని వదులుకున్నారు వర్మ. భవిష్యత్తులో ఆ నియోజకవర్గం తనకు దక్కుతుందన్న ఆశ కూడా లేదు. అయితే ఈ సమయంలో మరో పార్టీలో చేరితే తప్ప తనకు పిఠాపురం దక్కదని వర్మ కూడా ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే తెలుగుదేశం పార్టీని వదులుకునే స్థితిలో వర్మ లేరు. కానీ జనసేన రూపంలో ఎదురవుతున్న ఇబ్బందులతో టీడీపీలో ఉండటం కష్టంగా మారుతోంది. సరిగ్గా ఇటువంటి సమయంలోనే pawankalyan కీలక నిర్ణయం తీసుకున్నారు. ఏప్రిల్ 1 నుంచి ఆయన అధికారికంగా ఎమ్మెల్సీ కానున్నారు. అయితే ఆయనకు పిఠాపురం జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమిస్తారని తెలుస్తోంది. అదే జరిగితే వర్మకు మరిన్ని అవమానాలు ఖాయం. పిఠాపురంలో ఎమ్మెల్యేగా ఉన్న pawankalyan డిప్యూటీ సీఎంగా ఉన్నారు. కీలక శాఖలకు మంత్రిగా ఉన్నారు. క్షణం తీరిక లేకుండా గడుపుతున్నారు. అందుకే పిఠాపురం నియోజకవర్గ బాధ్యతలు నాగబాబుకు అప్పగిస్తారని ప్రచారం సాగుతోంది. అదే జరిగితే నియోజకవర్గం సమీక్షల నుంచి అన్ని రకాల కార్యక్రమాలు నాగబాబు కనుసన్నల్లో జరుగుతాయి. అప్పుడు వర్మకు మరిన్ని ఇబ్బందులు తప్పవు. పైగా నియోజకవర్గంలో మెగా బ్రదర్స్ మరింత పట్టు సాధిస్తారు. అందుకే వర్మ పునరాలోచనలో పడినట్టు సమాచారం. ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీలో కొనసాగితే ఎమ్మెల్సీ పదవి రావటం ఖాయం. అయితే పిఠాపురం నియోజకవర్గంపై వర్మ ఆశలు వదులుకోవాల్సి ఉంటుంది. అదే ఇప్పుడు వర్మ కీలక నిర్ణయం దిశగా అడుగులు వేసి వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరితే భవిష్యత్తులో పోటీ చేయడానికి ఒక అవకాశం ఉంటుంది. అందుకే వర్మ ఎటూ తేల్చుకోలేకపోతున్నట్టు సమాచారం. టీడీపీలో ఉంటే ఎమ్మెల్సీ పదవితో సరిపెట్టుకోవాలి. అలా ఉంటే నాగబాబు కింద పనిచేయాల్సి ఉంటుంది. అలాగని పార్టీ నుంచి వెళ్ళడానికి అనేక రకాలుగా ఆలోచన చేస్తున్నారు.